Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటే మాత్రం అందరి ఇళ్ళలో ఖచ్చితంగా ఆల్ అవుట్స్ అయితే వాడుతూ ఉంటారు. కానీ ఆల్ అవుట్స్ అందరికీ పడవు. చిన్నపిల్లలు నా దగ్గర కూడా ఆల్ అవుట్ అయితే కొంతమందికి ఏంటంటే తొందరగా జలుబు దగ్గు వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఆల్ అవుట్ అయితే యూజ్ చేయరు. ఇంకా లేదంటే క్రీమ్స్ కానీ లేదా జెట్ కాయిల్స్ అట్లాంటివి వాడుతూ ఉంటారు కదా, అవి వాడడం వల్ల ఏంటంటే చిన్నపిల్లలకైతే అస్సలు పడదనమాట ఆ పొగ వాసన అయితే. మీరు చాలా సింపుల్గా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే చూడండి, చాలా సింపుల్గా మనకి ఇంట్లోనే ఒక్క దోమ కూడా ఉండకుండా మనం ఇలాగైతే ట్రై చేయొచ్చు. ఇది నేను ట్రై చేసిన తర్వాతే, నాకు వర్క్ అయిన తర్వాతే నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఒక కప్లో కొన్ని ఒక సగం వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ పూజకు మనం వాడే కర్పూరం ఉంటుంది చూడండి, ఇది ఒక్కటే ఇంకా మనం బయట నుంచి తీసుకొచ్చుకోవాల్సింది. ఇంకా పూజకు వాడే కర్పూరాన్ని తీసుకున్నాను. ఈ కర్పూరాన్ని ఒక 10-15 బిళ్ళలు అయితే తీసుకుంటున్నాను. వీటిని ఇలా వాటర్లో వేసేయండి. ఇంకా అంతే, మనం చేసేది ఏమీ లేదు, చాలా సింపుల్ అనమాట. దీన్ని తీసుకెళ్ళి మనం ఎక్కడైనా సరే మనము ఒక రూమ్లో ఏదైనా ఒక మూలకలా పెట్టేసామనుకోండి. ఇక్కడ నేనైతే బెడ్రూమ్లో అయితే బెడ్ కింద అయితే పెట్టేశానమాట. ఇది ఒక్కటి పెడితే చూడండి, మీరు పెట్టి ఒక్క దోమ కూడా మనకి ఆ రూమ్లోకి రాదనమాట. తర్వాత మనకి ఇది ఒక రూమ్ ఫ్రెషనర్ లాగైతే పనిచేస్తుంది. చాలా హాయిగా అయితే నిద్ర అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇలా చాలా సింపుల్ కదా, మనం అసలు ఏమి చేసేది లేదు. వాటర్లో కర్పూరం వేసేసి దీన్ని మనం డైలీ తీసి మార్చాల్సిన పని లేదు. 20 డేస్కి ఒకసారి, అంటే కర్పూరము వాటర్ కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత మళ్ళీ మనం వాటర్ని కర్పూరాన్ని, ఇప్పుడు నేను చూపించినన్ని కర్పూరం బిళ్ళలు వేసి ఇలా మనం మాటి మాటికి మార్చే ప్లేస్ కాకుండా ఏదో ఒక కార్నర్లో మనం ఇలా బెడ్ కింద కానీ లేకపోతే ఏదో ఒక సెల్ఫ్లో పెట్టేసామనుకోండి, పిల్లలు చూడకుండా ఉన్న ప్లేస్లో మనం ఊకే దాన్ని తీయద్దు, పెట్టొద్దు, ఇంకా అలాగే ఉంచాలి. ఒక 20 డేస్ వరకు అయితే నేను ఇలాగే పెట్టేశానమాట. చూడండి, ఇలా చిన్నపిల్లల ప్లేస్లో అయితే పెట్టకండి. ఇలా ఏదైనా వాళ్ళకి కనిపించని ప్లేస్లో అయితే ఇలా పెట్టేసేయండి. ఏదో ఒక మూలన పెట్టేశారంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఖచ్చితంగా చెప్తున్నాను, నచ్చితే ట్రై చేయండి. వీడియో ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.